Praise the lord. దేవుని నామం మహిమ కలుగును గాక. మరి దేవుడు ఇంతవరకు కంటి పాపలు కాపాడిండు. మందిర పనులు ఇంతవరకు వచ్చినాయి. నిన్నటి దినమున భీం పోయడం జరిగింది. దేవుడు కృప చూపించి అందరి ప్రార్థన, దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఈ రోజున కాలమ్స్ పిల్లర్స్ నిలబెడుతున్నాం.
హే పట్ట దాన్నేమో సెట్ చేస్తాను కింద.
మళ్ళా సెట్ చేద్దా.
మీరందరూ ప్రార్థన చేయండి. మరి పిల్లలు దేవుని సేవలో బహుబలంగా వాడబడుతున్నారు. రాత్రి పగలు శ్రమ పడుతున్నారు. మీ ప్రార్థన సహకారం ఎంతో అవసరమై ఉన్నది. ఈ ప్రార్థన ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోండి. ఈ మందిరం యొక్క మహిమ తేజస్సు స్థలమంతా నిండినట్లుగా అనేక ఆత్మలను ఈ మందిరంలో దేవుడు తీసుకుని వచ్చి ఈ మందిరం అంతా నింపునట్లుగా, రాబోతున్న దినాల్లో ఇంతకు మించిన మందిరము దేవుడు కట్టినట్టు కృప చూపినట్టుగా దేవుడు సాయం చేయనట్లుగా మీరు అందరూ ప్రార్థించండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.